మీ చుట్టూ ఎప్పుడైనా నిరాశ మరియు భయం కలిగి ఉన్నావా? అంత సవ్యంగానే జరుగుతున్నప్పుడు అకస్మాత్తుగా మీరు నిరాశ మరియు భయం యొక్క లోయలో పడ్డారనుకోనండి. మీరు ఈ ప్రదేశంలో ఎంతకాలం ఉండాలో తెలియని పరిస్థితి. మీరు అక్కడ ఉంటారని ఎన్నడూ ఊహించలేదు. దానిని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా లేరు. కీర్తన 23:4లో దావీదంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. దావీదు లోయ గురించి రెండు విషయాలు చెప్తున్నాడు. అందులో మొదటిది, ఇది గాఢాంధకారపు లోయ, అంటే నల్లని చీకటి లోతైన అంధకారము అని అర్థం. లోతైనటువంటిది అని అర్థం చేసుకోవాలి. నిరాశతో ముడిపడి ఉంటుంది. అదే పదాన్ని యోబు 16:17లో ఇలా అంటాడు, కళ్ళ చుట్టూ ఉన్న వలయాలకు ఉపయోగిస్తారు. ఇది అనారోగ్య పరిస్థితిని చూపించే కళ్ళు చుట్టూ వృత్తం లేక నీడ యొక్క పరిస్థితి. యోబు ఇలా అంటాడు, ఏడ్పు చేత నా ముఖము ఎర్రబడియున్నది, నా కనురెప్పల మీద మరణాంధకారము నిలుచున్నది. మన చుట్టూ మనుషులు ఉన్నప్పటికీ మనము నల్లని అంధకార అనుభవములో ఉండవచ్చు. రెండవది, అది భయంకరమైనటువంటి లోయ అని అంటున్నాడు. నేను ఏ అపాయమునకు భయపడను. అతను అపాయం లేదని చెప్పటం లేదు, కానీ అపాయమునకు భయపడనని అంటున్నాడు. లోయలో మనకు హాని మరియు అపాయము కలిగించేవి భయం, ఆందోళన. ఆందోళన నొప్పి మరియు మరణానికి కారణమయ్యే ఏదైనా కావచ్చు. కాపరితో సంబంధం కలిగి కాపరిలో విశ్రాంతి తీసుకుంటున్న దావీదు ఇప్పుడు లోయలో నడవటానికి కాపరిపై ఆధారపడుతున్నాడు. లోయలో భయం పుట్టినప్పుడు మనము లోయగుండా పరిగెత్తి త్వరగా బయటపడాలనుకుంటాం. కానీ దావీదు ఆత్మవిశ్వాసముతో లోయలో నడుస్తున్నాడు. అతని ఆత్మవిశ్వాసం అతను అనేక లోయలు గుండా నడవటం వల్ల కాదు అనేది అనేక లోయల కన్నా సులభమైన లోయ అని కాదు, దానిగుండా నడిచే కళను నేర్చుకుంటున్నట్టు కాదు. ప్రభు మీద ఆధారపడటం మీదే అతని నమ్మకం. అతనికి ఆత్మవిశ్వాసం కలిగించిన రెండవ విషయం ఏమిటంటే ప్రభు యొక్క సన్నిధి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు. ప్రభువు మీతో ఉన్నప్పుడు మీరు ఎక్కడ ఉన్నారనేది ప్రాముఖ్యం కాదు.
కాపరి నడిపించలేని లోయ లేదు. ఆయన కునుకడు, నిద్రించడు. కీర్తన 23 మొత్తం ఆయనని గురించే వ్రాయబడి ఉన్నది. ఆయనే నిర్దేశ మార్గం చేస్తాడు, ఆయనే నడిపిస్తాడు, ఆయనే మనకు సేద తీరుస్తాడు. ఆయన ఎప్పుడు మన ప్రక్క ఉంటాడు. ఆయన మనల్ని లోయల ద్వారా నడిపిస్తాడు. అలాంటప్పుడు భయమెందుకు? ధైర్యం కలిగించే రెండవ విషయము దేవుని సన్నిధి మాత్రమే కాదు, దేవుని రక్షణ కూడా. గొర్రెల కాపరి తనతో పాటు దుడ్డుకర్ర మరియు దండము అనే రెండు వస్తువులను తీసుకెళ్తాడు. గొర్రెల కాపరి తన దండమును ఉపయోగించి గొర్రెలను సున్నిహితంగా అంచు దాటించే ప్రయత్నం చేస్తాడు. వాటిని శరీరంపై నొక్కి ఒక నిర్దిష్ట దిశలో కలిగించటం వంటివి చేస్తాడు. గొర్రెలు అన్ని రకాల ఇబ్బందుల్లో చిక్కుకోవడం వల్ల గొర్రెల కాపరి తన దుడ్డుకర్రను ఉపయోగించి వాటిని ప్రమాద స్థానము నుండి తప్పించి పైకి లేపుతాడు. కాపరిపై ఆధారపడిన దావీదు ఇలా అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. మిత్రమా, ఇది గుర్తుంచుకో, ఆయన మీ చుట్టూ ఉంటాడు. మీరు కష్టపడాలని లోయలో విడిచిపెట్టడు. ఆయన యందు విశ్వాసముంచండి మరియు ఆయన మిమ్మల్ని భయంకరమైనటువంటి గాఢాంధకారపు లోయల గుండా నడిపిస్తాడు. కాపరిపై ఆధారపడి ఆత్మవిశ్వాసముతో ధైర్యంగా నడవండి. ప్రభు కృప ఈ మాసం మీకు తోడయుండునుగాక. ఆమెన్.